Hi all, welcome to my channel. ఈరోజు వీడియోలో పాల మీద మీగడతో నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఎక్కువగా పెరుగు మీద మీగడతో నెయ్యిని తయారు చేస్తూ ఉంటారు. అలాగే చాలా ఈజీగా పాల మీద మీగడతో కూడా నెయ్యిని తయారు చేసుకోవచ్చు. నేను హాఫ్ లీటర్ చిక్కటి పాలను తీసుకున్నాను. ఈ పాలను స్టవ్ పై పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించాలి. ఈ పాలు మరిగేటప్పుడు పొంగకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక స్పూన్ తీసుకొని ఇలా గిన్నెలో పెట్టి ఉంచాము అంటే పాలు చూస్తున్నారు కదా, గిన్నె చివరి వరకు వచ్చినా కూడా అస్సలు పొంగకుండా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్పు తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు ఈ పాలు మరిగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పాలు చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసి చూస్తే మనకు మీగడ వచ్చేస్తుంది. ఇలా హోల్స్లా ఉన్న స్పూన్ని తీసుకొని మీగడను మొత్తం ఒక దగ్గరికి ఈ విధంగా అనాలి. ఈ స్పూన్తో తీయడం వల్ల పాలు రాకుండా కేవలం మీగడ మాత్రమే వస్తుంది. ఇలా తీసిన మీగడను నేను రోజు స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మీగడ నేను వారం రోజులు కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మీగడతో వెన్నను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కలెక్ట్ చేసుకున్న మీగడను మొత్తము ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ గ్లాస్ కూల్ వాటర్ని పోసుకొని రెండు నిమిషాలు మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మీగడ నుంచి వెన్న మొత్తం ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా చేతితో అంతా దగ్గరికి అనుకొని వీటిని ఇప్పుడు చల్లటి నీళ్ళల్లో రెండు లేదా మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇలా కడగటం వల్ల వెన్నలో ఉన్న పాల స్మెల్ అంతా పోతుంది. అలాగే నెయ్యి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక గిన్నెను పెట్టి మనం చేసిన మీగడను ఈ గిన్నెలో వేసుకోవాలి. ఈ నెయ్యిని చేసేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టాలి, లేదంటే నెయ్యి తొందరగా మాడిపోతుంది. ఈ మీగడను బాగా మరిగించాలి. పది నుంచి పదిహేను నిమిషాల వరకు మరిగినట్లు అయితే మనకు నెయ్యి వస్తుంది. ఇప్పుడు ఇలా మరిగిన నెయ్యిలో మనము కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల నెయ్యి మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు ప్లేస్లో మీరు తమలపాకును కూడా వేసుకోవచ్చు. మీకు నెయ్యి పూసలాగా రావాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను కొద్దిసేపు దీన్ని మరగనిస్తున్నాను. ఎందుకు అంటే ఇలా మరిగించడం వల్ల నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పొంగు అంతా పోయి నెయ్యి సపరేట్ అయిపోయింది.
ఇలా గోల్డ్ కలర్ వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా నెయ్యి ఎంత బాగా వచ్చిందో. ఇది కొద్దిగా చల్లారాక దీనిని గాజు గ్లాస్లోకి వడకట్టుకోవాలి. హాఫ్ లీటర్ పాలపై నేను డైలీ మీగడను ఇలా కలెక్ట్ చేశాను. ఇప్పుడు నాకు ఈ నెయ్యి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది. ఇప్పుడు ఈ నెయ్యిని చూస్తున్నారు కదా, దీనిని నేను ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను. నెయ్యి మొత్తం పూసలాగా చాలా బాగా వచ్చింది. బయట ఎంత డబ్బులు పెట్టి కొన్నా నెయ్యి అంత ప్యూర్గా ఉండదు అని నాకు అనిపిస్తుంది. అందుకే నేను మా బాబుకి ఇలా చేసి పెడతాను. పిల్లలకు ఇలా చేసి పెట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చేసిన నెయ్యి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. పాల మీద మీగడతో నెయ్యిని చాలా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.